ఎలా ఉంది జగన్ పాలన బాగుంది ట్రామ్ రెడ్డి ఓకే మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి జగన్ టికెట్ ఇచ్చారు తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా

తెల్లు తెలు బాగున్నాము చాలా బాగానే ఉంది ఎందుకంటే మధ్య తరగతి పీపుల్ అందరికి కూడా కొద్దిగా అంతా ఎంతో ఉన్నత స్థాయికి రాగలిగినారు అంటే ఆయన గవర్నమెంట్లో వచ్చినారు పేద పిల్లలు చదువుకోవడానికి కానీ హెల్త్ లో కానీ ఎడ్యుకేషన్ లో కానీ చాలా నెంబర్ వన్ గా ఉంది ఇంకా తర్వాత ఆయన ఎందుకంటే ఇప్పుడు ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి గా అందుతున్నాయి కాబట్టి ఎక్కడ కూడా లంచగొండీ వ్యవహారం లేకుండా జరిగిపోతుంది చాలా బాగానే ఉంది కాబట్టి ఈసారి ఎన్నికల్లో కూడా ఆయనకే గెలిపించి అనంత వెంకట్రామరెడ్డి గారు మా ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారు బాగానే పనిచేస్తున్నారు ఆయన వచ్చిన తర్వాతనే మనకు అనంతపురంలో చాలా డెవలప్మెంట్ అయింది చాలా డెవలప్మెంట్ మీన్స్ అంటే రోడ్లు ముందు అధ్వానంగా ఉండేటివి అండర్ గ్రౌండ్ రైల్వే ఇది అయితే రైల్వే వంతనైతే ఫ్లైఓవర్స్ అయితే అక్కడ నుంచి ఆ ఆగదొడ్డపల్లె నుంచి కూడా అక్కడ అటు రాయదుర్గం బల్లారి రోడ్డు వరకు కూడా పోర్లో పోర్వే చేశారు బాగా డెవలప్ చేశాడు ఈసారి కూడా ఆయన వస్తారని చెప్పేసి మాకు హోప్స్ ఉన్నాయి నమ్మకంగా చెప్పిన అంటే కాదని చెప్పా ఎందుకంటే ఆయన పరిపాలనలో ఇప్పుడు ఏమైందంటే ఆయన చేసిన పనులు గానీ ఆయన తిరగడం కానీ ఎందుకంటే పబ్లిక్ లకు రావడం చేయడం కూడా బాగుంది కాబట్టి ప్రజలకు ఏం కావాలా ఏమని చెప్పేసి అడిగి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలుస్తాడని చెప్పేసి అనుకుంటున్నారు గోగుల్దేర్ నగర్ అనంత వెంకట్రామరెడ్డి ఆయన పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి చేస్తాం రెడ్డి గారు ఆయనకి ఇస్తాం కాదు తెలుగుదేశం నుంచి ఒక అభ్యర్థి పోటీ చేస్తున్నారు కదా పేరు ఏమైనా ఆయన పేరు మాకు తెలియదు వాళ్ళు కూడా ప్రకటించారు కదా పెద్దమ్మా తెలుగుదేశం నుంచి అభ్యర్థిని ఏమో మాకు తెలియదు అవుతుంది వాళ్ళు కూడా ప్రకటించి ఇక్కడికి ఎవరు రాలే ఆయన పేరు కూడా ఏమీ తెలియదు ఓకే వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు

మా ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి పోటీ చేస్తున్నారు వైసీపీ రాజకీయాలు ప్రజాసేవ లేదా ఎందుకు ఆయనకి ఇచ్చినారు ఎన్ఆర్ఐకి ఎస్ఆర్ సిపి వాళ్ళు చేసిందే ప్రతి వాళ్ళు ఎవరు తట్టుకోలేరు ప్రతిపక్షం సెలక్షన్ కేవలం రాజకీయం అంటే బతకడానికి ఆర్జించుకోవడానికి తప్ప ఇంకేం లేదు ఎవరు గెలుస్తారండి ఆయన వ్యాన్ కూడా పెట్టుకుంటే దాంట్లో మనుషులు లేరు వ్యాన్ తిరుగుతాయి ఒకటే ఆయన మన తెలుగుదేశం అభ్యర్థి కనీసం పది మంది కూలీలు పెట్టి దాంట్లో కదా ఆ దేశాన్ని ఆ పార్టీ కన్నా గౌరవం పెట్టాలి కదా వాళ్ళు కోర్టు కోట్లు ఏమనుకున్నా అంటే ఇది సినిమా టికెట్ తీసుకున్నట్లు అనుకుంటున్నారు ఓట్లంటే ప్రజల దగ్గర డబ్బులు ఇచ్చేది ఓట్లు వేస్తారనుకుంటారు యంగ్ డ్రాఫ్ట్కి ఏమి ఊరిని ఆయన పోతే గుంపులు గుంపులు వస్తారు ఆయన ఏంటో మళ్ళీ ఆయన ఆ క్యాండిడేట్ ఎందుకు రాలేదు మాకు ఆయన మా పరిచయం లేదు వచ్చి తిరిగి అందరితో చెప్పే చెప్పి కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా వెంకట్రామడి డోగా లేకుండా గెలుస్తాడు మెజారిటీ అందా అని ఇప్పుడు గణన చేసుకుంటాడు అంతే మా అంటే మీరు ఓవర్ అంటారు మేము చెప్పే మాకు లోపల మా అంచనాలు మాకు ఎందుకంటే చేసిన పనికి చెప్తాడు వెయిట్ ఆఫ్ ది వర్క్ ఆయనలో ఉండే వర్క్ నీ ఇష్టం ఇట్లా తిరగండి మీరు ఈ అరవింద నగర్ తిరగండి మీరు ఆయన గురించి నెగటివ్గా ఏడన్నా పది మంది విచారించుకోండి ఉంటే అప్పుడు సార్ గెలుపు మెజారిటీతో గెలుస్తాడు ఎందు ఎందుకు ఎందుకు అంటే వ్యక్తిత్వం చాలా మంచిది రాజకీయం సేవ చేయాలనే వాడే కానీ ఆర్జించుకోవాలనే ప్రప్రథమైన ఆర్జించుకోవాలనే గుణం లేదు అది సేవ చేయాలని మొదటి నుంచి వాళ్ళ ఫాదర్ నుంచి వచ్చింది అట్లా వాళ్ళ గుంపులో కూడా వాళ్ళ స్నేహితులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఊరు కానీ వర్గం కానీ డబ్బులు కావాలి ఆ పథంలో ఎవరు ఏదో వచ్చినా మనం సేవ ఇది చేయాలన్నా ఈ రోడ్డు వేయాలన్నా ఆ కార్యక్రమం కావాలన్నా ఆ ఊర్లో ఎట్లా వెళ్ళాలంటే నారాయణపురం ఎట్లా తీర్మానం ఏ అది కాన్సన్ అంటే ఆయన ఆర్జించుకోవాలని చేసినవే పోలీ మెయిన్ మన బ్రిడ్జ్ చూడే అనంతపురానికి అలమాణికమైనది ఆయన ఆర్జించుకోవాలంటే ఎవరు కంట్రాక్టర్లు అయినా కానీ

ఏమో తెలియదు బాబు ఈసారి అనంతపురంలో ఎవరు గెలుస్తారు నేనైతే ఎందుకంటే జగన్ పాలన అరవింద్ నగర్ ఎలా ఉంది జగన్ పాలన జగన్ సూపర్గా ఉంది సూపర్గా అంత సూపర్గా ఏం చేశాడు అండి జగన్ మాకు అన్ని విషయాల్లో పింఛని విషయం అయితే మళ్ళీ స్థలాల విషయం అయితేనేమి ఇంట్లో స్థలాల విషయం అయితే ప్రతి ఒక్క విషయంలో ఆయన మంచి చేసినాడు ఎవరు సార్ మీ ఎమ్మెల్యే ఈ అనంత వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అంటే ఎమ్మెల్యే పనితీరు అంటే బాగానే చేస్తాడు వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు ఓ తెలుగుదేశం ఎవరు చేస్తున్నారు తెలుసు తెలుగుదేశం ఎవరు చేస్తున్నారో మాకు తెలియదు ఇప్పుడైతే ఆయన పేరు తెలియదు మాకు ఎవరు అనంతపురంలో ఈసారి ఎమ్మెల్యే గెలుస్తారంటే అనంతపురంలో వైఎస్ వెంటనే ఆన్సర్ చెప్పారు అప్పుడు ఎందుకు అనుకుంటున్నారు ఆయన మాకు చాలా వరకు సాయం చేసినాడు అన్ని విషయాల్లో మాకు సాయం చేసినాడు పేరండి ఈ కాలనీ సాయి నగర్ ఎయిత్ క్రాస్ అన్న జగన్ పాలన చాలా బాగుందన్న నేను పుట్టి పెరిగిన తర్వాత ఇట్లాంటి పాలన నేను ఎప్పుడు చూడలేదు రెడ్డి వస్తూ ఉంటారన్నా అన్ని పట్టించుకుంటారు మంచి చెడ్డ అన్ని కోరుకుంటారు చేస్తారని పోటీ చేస్తున్నారు అట్లా తప్పకుండా గెలిపిద్దామన్నా మనం తెలుగుదేశానికి చౌరబూట చేస్తున్నారో తెలుసా మనకు అట్లాంటివన్నీ అవసరం లేదన్నా మనకి జగన్ అన్న కావాలి అంటే జగనాన్న పేరు అయినా కనీసం ఏమో అట్లాంటి ఏం పట్టించుకోమన్నా ఇంకా ఎందుకంటే ఇప్పటి వరకు మన జీవితంలో అట్లాంటి చూడలేదు ఈ కాలనీ పేరు ఫస్ట్ మనం ఉన్న వేరే పేరు హాస్పిటల్ కళ్ళి ఎవరు మీ ఎమ్మెల్యే అంతే పని తీరు ఎలా ఉందంటే బాగుంది బాగుంది అంటే ఏం చేస్తుంటారు అంత బాగా ఏం చేస్తున్నాడు ప్రతి ఒక్కరు బాగా సౌకర్యాలు చేస్తున్నాడు ఇంటింటికి పింఛన్లు అవుతుండీ చేసేటవన్నీ ప్రతి ఒక్కటి బాగా చేస్తాడు సార్ ఆయన పోటీ చేస్తున్నారు బాబా వైసీపీ నుంచి జగన్ టికెట్ కూడా ఇచ్చారు ఆయన గెలుస్తాడు అసలు ప్రశ్న కూడా పూర్తి అవ్వాలి వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి అనంతపురంలో ఎవరు గెలుస్తారు సమానంగా వెంకటరామరెడ్డి తప్ప ఎవరు మించి రాలేరు ఎందుకు అనుకుంటున్నారు విశేషం అతని ముందు సీనియర్ బాగా చేసినాడు ఎక్కువగా ఊపి ఉండేది అదే సమ్మ బంగ్లా ఆసుపత్రి బ్లాచ్ కోటాలు ఎవరు పెద్ద మీ ఎమ్మెల్యే రామరెడ్డి తో ఉంటారు ఎమ్మెల్యే వస్తంట వెంకరామరెడ్డి గారే వైసీపీ నుంచి తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా తెలుగుదేశం ఎవరు చేస్తున్నారు నాకు తెలుగుసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి ఎవరు ఈ సారి అనంతపురంలో గెలుస్తారంటే వైసీపీన టీడీపీన వెంకటా రెడ్డి ఓకే ఎందుకు అనుకుంటున్నావు వెంకటరామరెడ్డి గారని ఆయన మేలు చేసినాడు కాబట్టి ఎవరు మీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు వెంకటరామరెడ్డి మంచిగా విధాలుగా బాగా చేసాడు అన్ని విధాలుగా పిల్లోడు పోయినా మంచిగా మాట్లాడతాడు మాకు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటారు బాగా చేస్తారు అన్ని బాగుంటాయి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు వెంకటరామరెడ్డి చేస్తాను వెంకటరాముడు ఖచ్చితంగా గెలిచాడు అవునా ప్రశ్న బాబే

ఎలా ఉంది ఎమ్మెల్యే బంతీరు అంటే బాగానే అందరే మరి సరైన పోటీ చేస్తున్నారు తెలుగుదేశం నుంచి పోటీ చేసే సబ్జెక్ట్ పేరేమైనా తెలుసా తెలియదు నిజంగా తెలియదు కొత్త ప్రకటించారుగా టీడీపీ నుంచి

మనకి రే తెలీదు పట్టించుకోము మనం పట్టించుకోమే మనకి తెలియదు అన అనంత్ వెంకటరెడ్డి మనకు బాగా పరిచయం లేదు అనంత వెంకటరామ రెడ్డి మనకు గెలిచే లీడర్ ఎందుకు ఎందుకంటే మన పనులు చేసినాడు పరిస్థితిలో అట్లా పోతేనే పలకరిస్తాడు ఎవరు ఏం కథ ఎట్లా పరిస్థితి మన అవకాశం అంతా బాగా చూసినాం